ఈ మధ్య కాలంలో హెయిర్ ప్యాక్స్ అనేవి పెట్టుకోవడం మానేశాను. సో మళ్ళీ ఎలా అయినా హెయిర్ ప్యాక్ పెట్టుకోవాలి అని చెప్పి నైట్ అయితే నేను మెంతుల్ని సోక్ చేసి పెట్టుకున్నాను. మార్నింగ్ లేచాక మెంతుల్లో ఉండే వాటర్ని కూడా నేను సెపరేట్ చేసుకున్నాను. అది పాడేయకుండా మన ఫేస్కే కాదు హెయిర్కి సీరంగా కూడా మనకి వర్కౌట్ అవుతుందన్నమాట. ఇప్పుడు నేను మిక్సీ జార్లోకి నానబెట్టుకున్న మెంతుల్ని తీసేసుకొని రుబ్బుకోవడానికి అందులో కాస్త పెరుగుని యాడ్ చేసుకున్నాను. యాక్చువల్లీ నా హెయిర్ అయితే మాత్రం హెడ్ బాత్ చేసిన హెయిర్ అన్నమాట. ఆయిల్ అయితే అప్లై చేయలేదు కాబట్టి పెరుగుతో పాటు ఆయిల్ని కూడా నేను వేసుకుంటున్నాను అన్నమాట. కొంచెం హెయిర్కి కండిషనింగ్గా ఉంటుంది కదా, అందుకని ఆయిల్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఈ మూడు బాగా మిక్స్ చేసేసి ఒక్కసారి మెత్తగా పేస్ట్లా చేసేయండి. దీంట్లో అప్పుడప్పుడు పక్కన పెట్టుకున్న మెంతుల నీరుని కూడా వేసుకొని రుబ్బుకుంటే పల్చగా బాగుంటుంది కదా. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మన హెయిర్కి మొత్తానికి అప్లై చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత హెడ్ వాష్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా వారానికి మూడు సార్లు కనుక చేసినట్టయితే హెయిర్ గ్రోత్ రావటమే కాకుండా చుండ్రు అనేది పోతుందన్నమాట. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్.